దిగు దిగు. ఫ్రెండ్స్, ఇప్పుడు రూట్ చూశారు కదా, మీరు చూపించాను కదా ఆ రూటు. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఈ రమణయ్య స్వామి మఠం. ఇది సముద్రం ఒడ్డున ఫ్రెండ్స్. ఇట ఈ దారిని ఇటు కానీ పోతే సముద్రం ఒడ్డున కనిపిస్తుంది కదా ఆ నలుపు, అదే ఫ్రెండ్స్ సముద్రం అమ్మిడి. ఊరికి దూరాన ఈ మఠం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సాధులు అయితే ఉన్నారు. ఆ సాధులను కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు అందరికీ. ఈ సాధులు వాళ్ళ దినచర్య మొత్తం వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. చూడండి, చుట్టుపక్కల ఏ ఊర్లు లేవు ఫ్రెండ్స్, కొద్దిగా దూరం ఊర్లు. ఎడి మధ్యాహ్న సముద్రం ఒడ్డున ఉంది ఫ్రెండ్స్ ఈ రమణయ్య స్వామి మఠం. ఇక్కడికైతే వచ్చాము ఈరోజు.
ఫ్రెండ్స్, ఇక్కడ మునియస్వామి ఆరాధన జరుగుతుంది. ఇక్కడికి చాలామంది సాధువులు అయితే వచ్చున్నారు ఫ్రెండ్స్. భజన అయితే చేస్తున్నారు. భజన వీడియోలు కూడా రోజుకు ఒకటి చొప్పున మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా ఆ భజన వీడియోలు కూడా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. భజనలు భజన పాటలు కూడా బాగుంటాయి, వినండి, చూడండి. వీడియోలోకైతే వెళ్దాం. Thank you friends.
ఫ్రెండ్స్, ఈ సమాధి ఒక రూమ్లో ఉంది ఫ్రెండ్స్. ఒక రూమ్లో అంటే ఇల్లు మాదిరిగా నిర్మించారు. ఒక ఆ ఫోటోలో ఉన్నారు కదా తల్లిదండ్రులు, వాళ్ళు కుమారులు ఒక రూము తయారు చేసి ఆ రూములో ఆ రూములో ఆ తల్లి ఆ తండ్రి సమాధిని ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది, తప్పకుండా చూడండి. సాధులు దినచర్య ఆ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఆ తల్లిదండ్రులు ఎంతో మేలు చేస్తున్నారు ఫ్రెండ్స్. దేనికంటే వాళ్ళు కుమారులు చూడండి, ఈ రూమ్ తయారు చేసి ఈ రేకులు వేసి వాళ్ళు సమాధి చూడండి ఈ రూములో ప్రతిష్ఠ చేశారు ఫ్రెండ్స్. వాళ్ళు చాలా గొప్ప హృదయం గల వాళ్ళు. వాళ్ళు కుమారులు కూడా మన వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ కుమారుడు, పెద్ద కుమారుడిని, అతన్ని కూడా చూడండి మన వీడియోలో. ఇంకొక రెండో కుమారుని కూడా చూపిస్తాను. ఆ రెండో కుమారుడు కమరగిరి మణిస్వామి, ఈయనేను రెండో కుమారుడు. పది మొదటి కుమారుడు వచ్చేసి పోయిన వీడియోలో మీకు తెలియజేశాను. ఈయన రెండో కుమారుడు. అతని తండ్రిని ఈ ఇంటిలో సమాధి చేసుకొని పూజించుకుంటా ఇలా ఈరోజు సంస్కరికం ఆయనది, ఆయన ఈయన తండ్రిది. చూడండి, ఈయన తండ్రిది తండ్రిది సంస్కరికం అయితే ఈరోజు ఈ భజనలు చూడండి, భజనలు ఎలా చేసుకుంటున్నారు ఈ భజనలు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఫోటోలు ఉండేవాళ్ళు అందరూ ఇక్కడ సమాధి అయిన వాళ్ళేను. వీళ్ళందరూ రామభక్తులు, అంటే మంత్రాలు తీసుకున్న వాళ్ళు. ఫ్రెండ్స్, ఫోటోలో ఉన్నాడు కదా మునియస్వామి, కవరగిరి మునియస్వామి ఆరాధన జరుగుతుంది. భజన అయితే చేస్తున్నారు ఆయన భక్తులు. ప్రతిరోజు వీడియోలో భజన పాటలు పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూసి ఆనందించండి.
ఈ పొన్నపూడి కొమరగిరి రమణయ్య సబ్జెక్ట్లో ఆయన తెచ్చిన ఒక పండుది మామిడి పింద, చిన్న పింద తీసుకొచ్చి ఎడతన వేశాడు ఆయన. ఏమని? తారక నామమని. మరి అదేందో మాకు కూడా తెలీదు. ఆయన అందరికీ ఏడు నలుగురికి పంచాడు, నలుగురికి పోయి మొత్తం అల్లుకుంది ఈ తారక మంత్రం, తారక మంత్రం, తారక మంత్రం అని. ఇది ఎక్కడ పుట్టింది? ఆడ అసలు అసలు పుట్టింది, ఆది కాలంలోనే పుట్టింది ఇది. అది గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పున్నాడు అనమాట ఈ తారక మంత్రాన్ని. తారకంబును గద ధరణి వంశజుడైన శ్రీరామమూర్తి ప్రసిద్ధుడాయే. తారక మంత్రమును కాదా పోయవాణి కోడ పూర్ణుడాయే. తారక మంత్ర సూత్రమును కాదా.